హాయ్ అండి, శ్రీ విశ్వకాంతి పిరమిడ్ శక్తి క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఇది ఎక్కడుందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నం జిల్లా vaddadhi madugulaలో ఉందండి. విశాఖపట్నం నుండి 70 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. నేను మన ఆరోగ్యం మన చేతుల్లో డాక్టర్ అన్నపూర్ణ అని మరో యూట్యూబ్ హెల్త్ ఛానల్ పెట్టానండి. ఆ యూట్యూబ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ హెల్త్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిరమిడ్ శక్తి క్షేత్రంలోకి ఎంటర్ అయ్యామండి. సుభాష్ పత్రిజీ గారి సంకల్పం మేరకు శ్రీమతి తాడి వీర జగదీశ్వరి గారు వైజాగ్ పిరమిడ్ సొసైటీ అలాగే ధ్యాన మిత్రుల సహకారంతో శ్రీ విశ్వకాంతి పిరమిడ్ శక్తి క్షేత్రాన్ని నిర్మించారండి. ఇది ఒక ధ్యాన మందిరం. ఈ పిరమిడ్ శక్తి క్షేత్రం అయితే చాలా విశాలంగా ఉందండి. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా స్వింగ్స్ అవి ఉన్నాయి. ఇక్కడికి వచ్చే ధ్యానులకు భోజన వసతి, వసతి గృహాలు, హీలింగ్ ఛాంబర్, వ్యాస కుటీరం, శ్రీ రాధాకృష్ణ కళాక్షేత్రం, మైత్రేయ బుద్ధ ఆధ్యాత్మిక గ్రంథాలయం, సంజీవిని వనవిహారి, బాల చైతన్య క్రీడా ప్రాంగణం, Sudarshana king chamber, Saptarishi healing chamber, Patriji జ్ఞాన శిక్షణాలయం, శ్రీ అన్నపూర్ణేశ్వరి అమృతాలయం ఇలా అన్నీ ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా శారీరక మానసిక రుగ్మతల నుండి బయటపడి ఆనందంగా ఉన్నారంటండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను పెట్టిన మరో యూట్యూబ్ హెల్త్ ఛానల్ మన ఆరోగ్యం మన చేతుల్లో డాక్టర్ అన్నపూర్ణ, ఈ ఛానల్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త యూట్యూబ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ. మనం పిరమిడ్కి వెళ్ళే దారిలో ఇలాగా లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి కూడా చాలా విగ్రహాలను పెట్టారండి. ఇది జగద్గురు ఆదిశంకరాచార్యులండి, మహా అవతార్ బాబాజీ గారు. ఈ బాబాజీ గారు వెనకే శ్రీ అన్నపూర్ణేశ్వరి అమృతాలయం ఉంది చూడండి. ఇదేనండి పిరమిడ్ శక్తి క్షేత్రం. ఈ పిరమిడ్ శక్తి క్షేత్రం చుట్టూ కూడా మనకి లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, అలాగే పార్వతీ పరమేశ్వరులు, సరస్వతీదేవి ఇలా చాలా విగ్రహాలను పెట్టారండి. ఈ పిరమిడ్ శక్తి క్షేత్రానికి చాలామంది చాలా చోట్ల నుండి వస్తారంటండి. అలాగే విదేశీయులు కూడా వస్తుంటారంట. పిరమిడ్ క్షేత్రాలన్నీ కూడా శాస్త్రీయమైన శక్తి క్షేత్రాలు. మొక్కలు కూడా చాలా బాగా పెంచారండి. మొక్కలు చెట్లు చాలా ఎక్కువే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మీకు ఒక రైట్ సైడ్ ఒక డోర్ కనిపిస్తుంది పార్వతీ పరమేశ్వరుల పక్కన. అదేనండి ధ్యాన మందిరం. ఆ లోపలికి వెళ్తే మనం అక్కడ ధ్యానం చేసుకోవచ్చు. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుందండి లోపల. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా కొత్త యూట్యూబ్ హెల్త్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.